ఎక్కడ చూసినా ఈ చికెన్ తొక్కు పచ్చడికి Separate Fanbase ఉందండి. వేడన్నంలో కలుపుకొని తింటే అత్తిరిపోతుంది. Recipe మనం కూడా ట్రై చేద్దామా? ఈ Pickle కి చికెన్ బ్రెస్ట్ పీసెస్ మాత్రమే యూస్ చేయాలి. వీటిని వాటర్లో వేసి పసుపు ఉప్పు వేసి బాయిల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. డ్రై రోస్ట్ చేసి మిక్సీలోకి వేసాక వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టేసేయండి. మసాలా అయితే రెడీ అయిపోతుంది. చికెన్ బ్రెస్ట్ పీసెస్ కూడా ఉడికిపోయాయి. వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒలుచుకోవాలి. ఇప్పుడు కాగుతున్న నూనెలో చికెన్ ముక్కల్ని వేసేసి బాగా వేయించుకోవాలి. ఇది వేగేలోపు మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా అండి. ఈ రోజు వేసుకున్న black and white 3 piece set Tara collections అని ఇన్స్టా పేజ్ నుంచి తీసుకుంటున్నా. న్యూగా స్టార్ట్ చేశారు, చిన్న పేజే కానీ క్వాలిటీ పరంగా ప్రైస్ రీజనబుల్, కంఫర్టబుల్ గా ఉంటుంది. క్వాలిటీ పరంగా సూపర్. 1000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. మరి పేజ్ డీటెయిల్స్ ఇంకా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తా, త్వరగా ఆర్డర్ చేయండి. ఇక Recipe కి వచ్చేస్తే చికెన్ క్రిస్పీగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాక మసాలా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఉప్పు కారం కూడా యాడ్ చేసేసి బాగా కలిపిన తర్వాత నిమ్మరసం వేసి మరొకసారి కలపండి. చికెన్ తొక్కు పచ్చడి రెడీ.